హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అనగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ అప్డేట్ రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ రోజున ఏ ఏ జిల్లాలకు భారీ వర్షాలు కురవబోతున్నాయి, ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ను ప్రకటించింది వాతావరణ శాఖ, పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా కూడా వీడియోలో తెలియజేస్తాను. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం నిన్న తీవ్ర అల్పపీడనంగా రూపాంతరం చెందింది. ఇది ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల వైపు కదులుతోంది. రేపు తెల్లవారుజాము నాటికి ఇది వాయుగుండంగా బలపడుతుందని వాతావరణ శాఖ కేంద్రం తెలిపింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ముసురు వాతావరణం ఉంటుందని, పలు జిల్లాలలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఇవాళ ఉత్తర కోస్తాలోని పలు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలలో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇవాళ కోస్తా తీరం వెంబడి గంటకు నలభై ఐదు నుంచి గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వేస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ తెలిపారు. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లకూడదని హెచ్చరించింది వాతావరణ శాఖ. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, నంద్యాల, కర్నూలు, అనంతపురం, వైఎస్ఆర్ జిల్లాలలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. కృష్ణా, ఎన్టీఆర్, బాపట్ల, పల్నాడు, గుంటూరు, అన్నమయ్య, ప్రకాశం, శ్రీ సత్యసాయి, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, చిత్తూరు, అనకాపల్లి, తిరుపతి, కోనసీమ, కాకినాడ జిల్లాలలో మోస్తరు వర్షాలు, పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఇక ఎల్లుండి శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కాకినాడ, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఉదయం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. నిన్న రాత్రి నుంచి పలు ప్రాంతాలలో ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తుండడంతో రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. బెజవాడలోని రోడ్లన్నీ జలమయమయ్యాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల పాటు వర్షాలు కురుస్తుండగా కొండ ప్రాంత వాసులు బిక్కుబిక్కుమంటున్నారు. పలు ప్రాంతాలలో వర్షాల కారణంగా ఎక్కడ వర్షపు నీరు అక్కడే నిలిచిపోయాయి. డ్రైనేజీలు కూడా పొంగి పొర్లిస్తు పొర్లుతున్నాయి. ఇక ఈ యొక్క వర్షాల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు చోట్ల సెలవులను కూడా స్కూళ్లకు ప్రకటించింది వాతావరణ శాఖ. ఇక తెలంగాణకు సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే తెలంగాణలో నిన్న అర్ధరాత్రి నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని చోట్ల ముసురు అలుముకోగా మరికొన్ని ప్రాంతాలలో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. దీంతో చాలా ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. కాగా ఇవాళ రేపు రెండు రోజుల పాటు రాష్ట్రంలోని చాలా ప్రాంతాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. రాత్రి కురిసిన వర్షం ఇవాళ ఉదయానికి వదలకపోవడంతో భాగ్యనగర వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆఫీసులకు వెళ్లే సమయం కావడంతో పలు ప్రాంతాలలో ట్రాఫిక్ స్తంభించింది. హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. మనకు కొన్ని జిల్లాలలో భారీ వర్షాలు, మరికొన్ని జిల్లాలలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, రేపు ఉమ్మడి ఖమ్మంలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ప్రకటించింది. రానున్నటువంటి మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా ఇవాళ జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ ఈ జిల్లాలలో భారీ వర్షాలు పడతాయని ప్రకటించింది వాతావరణ శాఖ. నిజామాబాద్, సిరిసిల్ల, భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాల, ఖమ్మం, జనగామ, యాదాద్రి, భువనగిరి, కామారెడ్డి, మెదక్, మహబూబాబాద్, సిద్దిపేట జిల్లాలలో రేపు ఎల్లుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమైపోయాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఋతుపవన ద్రోణి ప్రభావంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. రానున్న మరో మూడు రోజుల పాటు ఈ వర్షాలు కొనసాగనున్నట్లు, భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. ఉమ్మడి ఆదిలాబాద్, జగిత్యాల, ఉమ్మడి ఖమ్మం నగర్, కరీంనగర్, వరంగల్, రంగారెడ్డి జిల్లాలలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తుంది వాతావరణ శాఖ. కాగా మనకు ఈరోజు తెల్లవారుజాము నుంచి హైదరాబాద్ నగరంలో కూడా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. మెల్లగా మొదలైన జల్లులతో కూడిన వర్షం క్రమంగా జోరందుకుంది. దీంతో నగరంలోని పలు ప్రాంతాలలో రోడ్లపై నీరు చేరింది. ట్రాఫిక్ స్తంభించిపోయింది. స్కూళ్లు, కార్యాలయాలకు వెళ్లే విద్యార్థులు, ఉద్యోగులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. వాతావరణం అంతా ముసురునట్లు మారింది. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి. తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాలు కురవడంతో నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతూనే ఉన్నాయి. మధ్య బంగాళాఖాతంలో ఏర్పడ్డ తీవ్ర అల్పపీడనం నిన్న ఉదయానికి వాయుగుండంగా మారి దీని ప్రభావంతో ఇవాళ రేపు తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ విభాగం వెల్లడించింది. ప్రస్తుతం బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతుంది.
ఇది రేపు తెల్లవారుజామున కళింగపట్నం, విశాఖపట్నం, గోపాల్పూర్ తీర ప్రాంతాలలో తీరం దాటే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. ఈ వాయుగుండ ప్రభావంతో తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ మేరకు రాష్ట్రానికి రెడ్ అలర్ట్ను జారీ చేసింది వాతావరణ శాఖ. ముఖ్యంగా నల్గొండ, నగర్ కర్నూల్, వనపర్తి, జోగులాంబ, గద్వాల్, నారాయణపేట జిల్లాలలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అలాగే జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట జిల్లాలలో మోస్తరు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపారు. ఈరోజు నాలుగు ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని, తెలంగాణ రాష్ట్రంలో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. రెడ్ అలర్ట్ను ప్రకటించినటువంటి తెలంగాణ జిల్లాలు చూస్తే కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ జిల్లాలకు రెడ్ అలర్ట్ను జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. ఇక ఆరెంజ్ అలర్ట్ విషయానికి వస్తే ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, సూర్యాపేట, మహబూబానగర్, వరంగల్, హనుమకొండ, సిద్దిపేట, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, నగర్ కర్నూలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం తలెత్తింది. ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల వైపు కదులుతూ వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖ జిల్లాలలో అక్కడక్కడ భారీ వర్షాలు కురవనున్నాయి. కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ కడప జిల్లాలలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగిలిన జిల్లాలలో అక్కడక్కడ తేలిక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కోస్తా తీరం వెంబడి గంటకు నలభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయనున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ వెల్లడించారు. ఎన్టీఆర్ జిల్లాలో నిన్నటి నుంచి జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో పలు ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి. దీంతో నేడు అన్ని పాఠశాలలకు జిల్లా కలెక్టర్ సృజన సెలవులు కూడా ప్రకటించారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో తూర్పు గోదావరి జిల్లా భారీ వర్షం కురుస్తుంది. పల్నాడు జిల్లాలో నరసరావుపేట పరిసర ప్రాంతాలలో జోరుగా వర్షాలు కురుస్తున్నాయి.
ఆంధ్రప్రదేశ్లో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో శ్రీశైలం జలాశయం తొమ్మిది గేట్లను పది అడుగుల మేరకు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఏపీలో కురుస్తున్న వర్షాలకు జలాశయాలన్నీ కూడా నీటితో కలకలలాడుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్. ఈ యొక్క వీడియోలో ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ మరియు ఆరెంజ్ అలర్ట్ను వాతావరణ శాఖ ప్రకటించింది, పూర్తి వివరాలు తెలియజేశాను. ఇలాంటి మరిన్ని latest and genuine weather updates కోసం మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.